Poultry farmers అందరికీ నమస్కారం. ఈ వీడియోలో కనబడుతున్న చిక్స్ PPF HATCHERIES నుండి కరీంనగర్ డిస్టిక్ ఫార్మర్ 3000 చిక్స్ తీసుకున్నారు. ప్రతి ఫార్మర్ బ్రూడింగ్ పీరియడ్లో హ్యాచరీ వాళ్ళు చెప్పే జాగ్రత్తలు పాటించాలి. ఎందుకంటే chicks only day old chicks కాబట్టి మన పరిసరాల ఉష్ణోగ్రత మార్పులను తట్టుకోగలిగే శక్తి కలిగి ఉండవు. అందువల్ల కృత్రిమంగా వేడి ఇవ్వడాన్ని బ్రూడింగ్ అంటారు. ఈ బ్రూడింగ్ని ఆయా ప్రదేశ వాతావరణ పరిస్థితులను బట్టి 1 to 7 days ఉంచాలి. బ్రూడింగ్లో 5 to 6 inches వరకు వరిపట్టు వేయాలి. తర్వాత న్యూస్ పేపర్ అరేంజ్ చేయాలి. చిక్స్ ఫామ్లోకి వచ్చిన తర్వాత 3 to 4 hours electral powder కలిపిన చక్కెర నీళ్ళు కానీ బెల్లం నీళ్ళు కానీ ఇవ్వాలి. తర్వాత యాంటీబయాటిక్ 3 డేస్ వాడాలి. ఫీడర్కి డ్రింకర్కి మధ్య 3 ఫీట్ డిస్టెన్స్ ఉండేలాగా చూసుకోవాలి. ఒక 1 వీక్ అయిన తర్వాత ఫీడర్కి డ్రింకర్కి మధ్య 5 ఫీట్ డిస్టెన్స్ ఉండేలాగా చూడాలి. అండ్ అలాగే హ్యాచరీ వాళ్ళు చెప్పే మెడిసిన్ షెడ్యూల్ కంపల్సరీగా ఫాలో అవ్వాలి, లేకపోతే చిక్స్ గ్రోత్ పైన ఎఫెక్ట్ పడుతుంది. అండ్ మనం చిక్స్కి ఇచ్చే ఫీడ్ క్వాలిటీ కూడా చూసుకోవాలి. మా కంపెనీలో కాన్సన్ట్రేట్ ఫీడ్ తయారు చేసుకునే వారికి పౌల్ట్రీ మేజ్ కూడా అవైలబుల్ ఉంటుంది. అండ్ అలాగే CP, Vimala, Suguna and Japfa companies feed కూడా లభిస్తాయి. అలాగే పౌల్ట్రీ ఎక్విప్మెంట్స్ అండ్ బాయిలర్ బ్రీడ్కి సంబంధించిన మెడిసిన్స్ అండ్ వ్యాక్సిన్స్ కూడా లభిస్తాయి. పౌల్ట్రీ ఫార్మర్స్కి ఎవరికైనా VENCOBB 430Y broiler chicks కావాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్కి కాల్ చేయండి. అండ్ అలాగే మీకు పౌల్ట్రీ ఫార్మింగ్ గురించి ఎలాంటి డౌట్స్ ఉన్నా ఈ నెంబర్ని సంప్రదించండి. మా PPF hatcheries team మీకు గైడెన్స్ ఇస్తారు. మీరు ఎప్పుడు మమ్మల్ని ఇలాగే సపోర్ట్ చేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసి ఆల్లో ఉంచండి. అప్పుడే మేము పోస్ట్ చేసే ప్రతిదీ మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you from PPFE group of companies.